సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
దేశంలో ఎలక్ట్రిక్ వాహనాల జైంట్ tesla తన సేల్స్ ప్రారంభిస్తున్నటువంటి తరుణంలోనే మరో ఎలక్ట్రిక్ వాహనాల జైంట్ ఇండియన్ మార్కెట్లోకి అడుగు పెడుతుంది. విన్ఫాస్ట్, వియత్నాంకు చెందినటువంటి ఈ కంపెనీ అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో ప్లాంట్ పెట్టడం పైన ఆసక్తి కనబరిచింది. ఆంధ్రప్రదేశ్తో పాటు తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా పర్యటనలు జరిపింది. అయితే అనూహ్యంగా ఈ బంపర్ ఆఫర్ తమిళనాడు చేజిక్కించుకోగలిగింది. తమిళనాడు రాష్ట్రంలో ఈ ప్లాంట్ పెట్టేందుకు కావాల్సినటువంటి సన్నాహాల్ని విన్ఫాస్ట్ చేస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. ఇక tesla తన కార్ని ఇండియాలో లాంచ్ చేస్తున్నటువంటి సమయంలోనే విన్ఫాస్ట్ కూడా ఓపెనింగ్ ప్రీ బుకింగ్స్ని ప్రారంభించింది. దానికి సంబంధించినటువంటి వివరాలు చూద్దాం. విన్ఫాస్ట్ సంస్థ వియత్నాంకు చెందినటువంటి గ్రూప్ ఇది. అతిపెద్ద ఆటోమొబైల్ జైంట్, ఎలక్ట్రిక్ వాహనాల్లో ప్రపంచవ్యాప్తంగా కూడా ఆదరణ కలిగినటువంటి టాప్ ఫైవ్ కంపెనీస్లో ఇది ఒకటిగా వచ్చింది. గత ఏడాది అంటే గత ఏడాది జూన్లో కొత్తగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాధ్యతలు తీసుకున్నటువంటి సందర్భంలోనే విన్ఫాస్ట్ సీఈఓ ఫామ్ సాన్ చూ అక్కడి నుంచి వచ్చారు, భారత్ వచ్చారు పర్యటనకి. అలానే చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఇక్కడ ఉండేటువంటి అవకాశాలని అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వివరించారు. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దీన్ని పర్స్యూ చేస్తుందనేటువంటి అంశాలని ఇప్పటివరకు చెబుతూ వచ్చారు. అయితే దాదాపు పదహారు బిలియన్ డాలర్ల వ్యయం చేసేటువంటి ఈ ప్లాంట్ని తమిళనాడులో పెట్టాలని చెప్పని విన్ఫాస్ట్ నిర్ణయించుకుంది. సో tesla అడుగు పెడుతున్నటువంటి తరుణంలో ఒకవేళ tesla కనుక భారత్లో పెద్ద ఎత్తున బలపడితే అక్కడ ఇక్కడ అమ్మకాలు మార్కెట్లో మార్కెట్ వాటా చేజిక్కించుకోవడం కష్టమవుతుందనేటువంటి ఆలోచనతో విన్ఫాస్ట్ ఇప్పటికే బుకింగ్స్ని ప్రారంభించింది. కేవలం ఇరవై ఒక్క వేలు అంటే V V F six model, V F seven model ఈ రెండు వాహనాల్ని ఇండియాలో లాంచ్ చేయడానికి విన్ఫాస్ట్ చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా ఇది విఎఫ్ సిక్స్ మోడల్, అలానే ఇక్కడ చూస్తే కనుక విఎఫ్ సెవెన్ మోడల్, ఈ రెండు మోడల్స్కి బుకింగ్స్ని ప్రారంభించింది. కేవలం ఇరవై ఒక్క వేల రూపాయల డిపాజిట్స్ కట్టాలి. అంటే ఇది రెండు అంశాలు ఇందులో కూడా దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అంశాలు ఇందు ఇందులో రెండు కనిపిస్తున్నాయి. ఎందుకంటే tesla ఇరవై రెండు వేలతో బుకింగ్ చేసుకోవచ్చు అనేటువంటి మాట ఇచ్చింది. ఇప్పుడు విన్ఫాస్ట్ ఇరవై ఒక్క వేల రూపాయలకే బుకింగ్ చేసుకోవచ్చు అంటుంది. టెస్లాతో ఇరవై రెండు వేలతో చేసుకునేటువంటి బుకింగ్ నాన్ రిఫండబుల్ బుకింగ్ అవుతుంది. ఒకవేళ కారు క్యాన్సిల్ చేసుకుంటే ఆ డబ్బులు వెనక్కి రావు. కానీ విన్ఫాస్ట్ మాత్రం ఇరవై ఒక్క వేల రూపాయల బుకింగ్ని రిఫండబుల్ బేసిస్లో యాక్సెప్ట్ చేస్తుంది. రిఫండబుల్ బేసిస్లో చేయడం వలన రేపు కారు నచ్చక అంటే నిర్ణయం మారి డెలివరీ లోపు నిర్ణయం మారి కనుక కారు తీసుకోదలుచుకోకపోతే ఆ డబ్బుని రిటర్న్ చేస్తాం అనేటువంటి మాట కూడా ఇస్తుంది. అలానే దేశవ్యాప్తంగా విన్ఫాస్ట్ సంస్థ ముప్పై రెండు డీలర్షిప్స్ని ఫైనల్ చేసింది. పదమూడు లీడింగ్ డీలర్ గ్రూప్స్ ఇందులో ఉన్నాయని చెప్పని తన అఫీషియల్ వెబ్సైట్లో అనౌన్స్ చేసింది. రెండు వేల ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ నాటికి సేల్స్ని ప్రారంభించాలని చెప్పని ఆలోచనతో ఉంది. కాబట్టి దీనికి సంబంధించిన డీలర్స్ లిస్ట్ జాబితాని విన్ఫాస్ట్ సంస్థ అఫీషియల్గా రిలీజ్ చేసింది తన వెబ్సైట్లో. ఒకసారి చూద్దాం మనం. ఇది ఢిల్లీ నుంచి మొదలుపెట్టి చూస్తే కనుక అన్ని భాగాల్లో, దేశంలోని అన్ని ప్రాంతాల్లో కూడా ఈ డీలర్షిప్స్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో సహా డీలర్షిప్స్ని ఫైనల్ చేశారు. సదరన్ పార్ట్లో నార్త్ రీజియన్లో చూస్తే కనుక మూడు డీలర్స్ ముగ్గురు డీలర్స్కి ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్కి ఇచ్చారు. పాస్కో గ్రూపు, దేవభూమి, అలానే కేబీ గ్రూపు చేజిక్కించుకున్నాయి. ఇక కర్ణాటకలో సదరన్ పార్ట్లో అయితే ఐదు భాగాలుగా మనం చూడాల్సి ఉంటుంది ఈ డీలర్షిప్స్ని. కర్ణాటకలో రాజా గ్రూపు, అలానే తెలంగాణలో నానేష్ ఆటోమోటివ్స్, తమిళనాడులో మాన్స్ సరోవర్ గ్రూప్ చేజిక్కించుకుంది, కేరళలో ఈవీఎం గ్రూప్ చేజిక్కించుకుంది, ఆంధ్రప్రదేశ్లో కాసా గ్రూపు ఈ డీలర్షిప్స్ చేజిక్కించుకుంది. ఇక వెస్ట్రన్ పార్ట్కి వచ్చేసరికి మూడు డీలర్షిప్లు మూడు కంపెనీలు దక్కించుకున్నాయి. ఈస్టర్న్ పార్ట్లో మరొక రెండు కంపెనీలు డీలర్షిప్స్ దక్కించుకున్నాయి. సో మహారాష్ట్రలో మార్కెట్లో ఇది చాలా పెద్ద మార్కెట్ ఉంటుంది. Maharashtra electric vehicles market, Tesla కూడా అక్కడి నుంచే ప్రారంభించింది. ముంబై, పూణే లాంటి నగరాలు ఉన్నాయి కాబట్టి దీనిపైన ఫోకస్ ఉంది. ఇక్కడ డోన్ గ్రూప్ దక్కించుకుంది. ఇక గుజరాత్లో రెండు ఫ్రాంచైజీలు, రెండు డీలర్షిప్స్ దక్కించుకున్న సంస్థలు ఉన్నాయి. హర్సోలియా ఒకటి, ఇంకోటి నవజీవన్ గ్రూప్. ఈ రెండు కూడా గుజరాత్ బేసిస్లో జరిగేటువంటి బిజినెస్ మొత్తం వీళ్ళు చూస్తారు. ఇక ఈస్టర్న్ పార్ట్లో ఒడిస్సాకి సంబంధించి స్ట్రాట్విస్టా మొబైల్స్, ఆటోమొబైల్స్ దక్కించుకుంది. వెస్ట్ బెంగాల్లో బగారియా గ్రూప్ దక్కించుకుంది అనమాట. మొత్తం ఈ డీలర్షిప్స్ అన్నీ కూడా పదమూడు డీలర్షిప్స్ ఫైనల్ అయినట్టుగా విన్ఫాస్ట్ ప్రకటించింది. ఇది అఫీషియల్ వెబ్సైట్లో ఇచ్చినటువంటి డేటా. సో ఎలక్ట్రిక్ వాహన రంగంలో పోటీ పెద్ద ఎత్తున పెరగబోతుంది అంటానికి ఇది ఒక సూచికగా మనం చూడాలి. అఫీషియల్గా విన్ఫాస్ట్ గ్రూప్ రిలీజ్ చేసినటువంటి డేటా. వీళ్ళందరూ కూడా డీలర్షిప్కి సంబంధించినటువంటి ప్రతినిధులు. సో ఆల్రెడీ బుకింగ్స్, ప్రీ బుకింగ్స్ని ప్రారంభించింది. ఆగస్టు ఎండింగ్ నాటికి ఈ రిలీజ్ని ప్రారంభ చేసే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పని భావిస్తుంది. అయితే పెద్ద ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక బిగ్ బ్లో లాంటి అంశం ఏంటంటే విన్ఫాస్ట్ అనేటువంటి ఆటోమొబైల్ ఇండస్ట్రీ ఏపీ కేంద్రంగా వస్తుందని చెప్పి అందరూ భావించారు. అలానే tesla తెలంగాణలో ఉత్పాదకత ప్రారంభించే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి అనుకున్నారు. అలానే tesla నెల్లూరులో కూడా యాక్టివిటీ తీసుకునే అవకాశం ఉందని చెప్పని చర్చ జరిగింది. బట్ ఇవన్నీ కూడా ప్రాబబిలిటీస్గా ఇంతకాలం వచ్చినాయి. ఫైనల్గా విన్ఫాస్ట్కి సంబంధించి ఒక క్లారిటీ వచ్చేసింది. పంతొమ్మిది ఆల్మోస్ట్ పదహారు వేల కోట్ల రూపాయల కోట్ల డాలర్ల వాల్యూ చేసేటువంటిది, అంటే టూ బిలియన్ డాలర్స్ వాల్యూ చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టబోతున్నాయి. ఇది ఈ వాహన రంగంలో వాహనాలకు సంబంధించినటువంటి ప్లాంట్ల ఏర్పాటు అయితే పెద్ద ఎత్తున అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ తమిళనాడులో హ్యుండై ప్లాంట్ ఉంది, దానికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కాబట్టి అనుబంధంగా అక్కడ డెవలప్మెంట్కి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచన విన్ఫాస్ట్ చేసినట్టుగా ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని ప్రాబబిలిటీస్ని చాలా క్లియర్గా చూపించింది. తమిళనాడు బార్డర్కి దగ్గరగా ఉండేటువంటి ప్రాంతాల్లో రాయితీల విషయంలో కూడా చాలా స్పష్టత ఇచ్చింది. అయినప్పటికీ కూడా విన్ఫాస్ట్ తమిళనాడు వైపు మొగ్గు చూపింది. సో ఒకవైపు సేల్స్ ప్రారంభం కావడం, ఇంకోవైపు నుంచి చూస్తే ఆంధ్రప్రదేశ్కి వస్తుంది అనుకున్నటువంటి ప్లాంట్ తమిళనాడుకి వెళ్ళడం, బట్ భారతదేశంలో మాత్రం మ్యానుఫ్యాక్చరింగ్ ప్రారంభిస్తున్నాం అనేటువంటి ప్రకటన అధికారికంగా విన్ఫాస్ట్ చేసింది. ఇంకా tesla ఈ విషయంలో తర్జన భర్జనలోనే ఉంది. ఉత్పాదకత భారతదేశం నుంచి ఎప్పుడు ప్రారంభిస్తారనే దాని మీద క్లారిటీ లేదు. సో tesla వర్సెస్ విన్ఫాస్ట్ అనేటువంటి కంపారిజన్ ఇప్పుడు ఆటోమొబైల్ రంగంలో పెద్ద ఎత్తున జరిగేటువంటి ఛాన్సెస్ ఉంది. రెండు కంపెనీలు కూడా వెహికల్ డెలివరీస్ని దాదాపుగా ఆగస్ట్ ఎండింగ్ నుంచే ప్లాన్ చేస్తున్నాయి కాబట్టి సో కస్టమర్స్ చాయిస్కి తగ్గట్టుగా ఏ కంపెనీ ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వబోతుందో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.